ఉపకారములు ఎట్లయినో అట్లే మా ఉపకారములు లేములు నీకు దుర్లయములట్లు తోచుచున్నవి కాబోలు.
మీరు మా కులర్చితమని మాటి మాటికి మాటి మాటికి తిప్పుతున్న ఆ ఉపకారములేవో వినగోరేదా.
అర్జున, అవి నీకెంతలో మరుపు వచ్చినవి?
ఒక్క మైసభయే కాదు,
మైస మైసభ ప్రాప్తకు కారణుడు నేను గానా?
ఒక్క మైసభయే కాదు, పాండవ ధార్తరాష్ట్ర నిధియేత వైరమునకు కూడా నీవే కారణుండవు. ఆ సభ నీవు మాకిప్పించుట చేతనే దుర్యోధనుడు వారవలేక మమ్మింత చేసే.
ఓయ కృతజ్ఞుడా, నీ దుష్పాండిత్యము చేతనే మేలు కీడు ఎగుచున్నదని ఇతవరకే చెప్పితిని.
నీవు చేసిన మేలు చేతనే మాకీ గతి. అరణ్య సంచారము రాజ్య భ్రష్టత కలిగి నీ అనుగ్రహము లేకున్నచో రాజ్య పరిపాలన కలిగి హాయిగా సుఖింతు మేము.
అర్జున, అలాగేను గైడు విడిచదవా? ముమ్మాటికి
ముమ్మాటికి నిశ్చయమే.
అలాగేను చచ్చుటకు కూడా నిశ్చయించుకుంటేవా?
అది వేరే మాట. జయాపజయము నీవెట్లు చేయగలవు?
ఇదిగో నా ప్రతిజ్ఞ వినుము. నేడు శ్రీహరివంశ సంభవుండు నేనే, విశ్వ నిర్మాణ రక్ష నిర్మూలాచరణుండు నేనే. యదా లోకద్రోహి దైదయ సంతానారణ్య ధవలాయుధ ఘనత్సౌ ధర్మన జ్వాలలు మేనం వాసి కిరీటమస్తకం భూమింద్రల్లుదను వారుణ. ఆ.